పంచాయతీ నుండి ఇంటికి వచ్చిన తర్వాత లక్ష్మి వాళ్ళ నాన్నతో మాట్లాడుతూ ఉంటుంది. నాన్న, మీరు ఆయన విషయంలో చాలా పెద్ద తప్పు చేస్తున్నారు నాన్న అని అంటూ ఉంటే బయట నిలబడి విహారి ఇదంతా విని లక్ష్మి వాళ్ళ నాన్నని ఎదిరిస్తుంది. ఒకవేళ ఇలా జరిగితే వాళ్ళ నాన్న తట్టుకోలేరు, ఎలాగైనా ఆపాలి అని చెప్పి లోపలికి వస్తాడు. లక్ష్మి నువ్వు ఆగు అని అంటూ ఉంటే, కాదు విహారి గారు, మా నాన్నకి ఈరోజు తెలియాలి నాన్న, ఆయన చాలా మంచివాడు నాన్న, నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటున్నావు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏంటి ఈయన మంచితనం, ఒక మంచివాడే అయితే ఈ సంవత్సర కాలంలో నిన్నెందుకు ఇంట్లో పని మనిషిగా చూశాడు అని అడుగుతూ ఉంటే, దానికి కారణం నేను చెప్తాను, ఈ సంవత్సర కాలంగా లక్ష్మిని పని మనిషిగా ఎందుకు చూశానంటే అని విహారి చెప్పబోతూ ఉంటే, మీరాగండి విహారి గారు అని లక్ష్మి అరుస్తూ ఉంటుంది. ఇంకా దాంతో ఆదికేశవులకి కోపం వచ్చి విహారి కాలర్ పట్టుకొని ఏ మందు పెట్టావురా నా కూతురికి అని అరుస్తూ ఉంటాడు. నాన్న వదలండి నాన్న అని లక్ష్మి అంటూ ఉంటుంది. నువ్వు ఆగు లక్ష్మి, నేను మాట్లాడతాను అని విహారి, నువ్వు ఆగు విహారి, మీరు ఆగండి విహారి గారు, నేను మాట్లాడతాను అని లక్ష్మి ఇద్దరు అంటూ ఉంటారు. ఇంకా అప్పుడు మీరు వెళ్ళండి విహారి గారు, నేను మాట్లాడతాను అని లక్ష్మి చెప్పడంతో విహారి బయటికి వెళ్తూ ఉంటాడు. ఇంకా 2 రోజులే గడువు ఉంది, ఆ తర్వాత నా కూతురుతో నువ్వు తెగదెంపులు చేసుకోవాల్సిందే అని ఆదికేశవులు చెప్పడంతో లక్ష్మీ విహారి ఇద్దరు చాలా షాకింగ్గా ఆదికేశవుల వైపు చూస్తూ ఉంటారు.